రాంచీ వేదికగా ఫిబ్రవరి 23 నుంచి ఇంగ్లండ్తో నాలుగో టెస్టుకు టీమిండియా సిద్ధమవుతోంది. ఈ క్రమంలో మంగళవారం రాజ్కోట్ నుంచి భారత జట్టు రాంచీకి పయనమైంది. అక్కడికి చేరుకున్న రోహిత్ సేన బుధవారం నుంచి ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొంటున్నారు. అయితే నాలుగో టెస్టులో టీమిండియా పలు మార్పులతో బరిలోకి దిగనుంది. ఈ క్రమంలో రాంచీ టెస్టుకు పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రాకు జట్టు మేనేజ్మెంట్ విశ్రాంతి ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇక బుమ్రా స్థానంలో స్పీడ్ స్టార్ ముఖేష్ కుమార్ తుది జట్టులోకి రానున్నట్టు సమాచారం. మరొక వైపు బెంగాల్ పేసర్ అయిన ఆకాష్ దీప్ పేరును కూడా మేనేజ్మెంట్ పరిశీలిస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంగ్లండ్తో ఆఖరి 3 టెస్టులకు ఆకాష్ దీప్ను సెలెక్టర్లు ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. ఆకాష్ దేశవాళీ క్రికెట్లో ఘనమైన రికార్డు ఉంది. ఇక ఇంగ్లాండ్తో గత 2 టెస్టులకు దూరమైన కేఎల్ రాహుల్ ఇప్పుడు పూర్తి స్థాయి ఫిట్నెస్ సాధించాడు. అతడి రీ ఎంట్రీ ఇవ్వడం దాదాపు ఖాయమైపోయింది. అయితే రాహుల్ జట్టులోకి వస్తే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ బెంచ్కే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి. వైజాగ్ టెస్ట్లో అరంగేట్రం చేసిన పాటీదార్ పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాడు కాబట్టి అతని స్థానంలో ఇప్పుడు కేఎల్ రాహుల్ వస్తాడు. మరొక వైపు రాంచీ టెస్ట్కు యువ ఓపెనర్ యశస్వి కూడా దూరమయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. వెన్నునొప్పి కారణంగా అతని నిర్ణయం తీసుకున్నట్టు అర్థమవుతోందన్నమాట. మరి ఇంకా ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి తుది జట్టు కనుక చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, సర్ఫరాజ్ ఖాన్, అలాగే ధ్రువ్ జురెల్, ఆర్ అశ్విన్, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, ముఖేష్తో పాటుగా యశస్వి కూడా ఉండబోతున్నాడు.